ఏఐ ఎలా వాడాలి అంటే ఏ ఏ టూల్స్ నేర్చుకోవాలి, ఏఐ నేర్చుకుంటే ఉపయోగం ఉంటుంది, భవిష్యత్తు బాగుంటుందని చాలామంది అడుగుతున్నారు కదండి. ఎలా వాడాలి అనేది తర్వాత చెప్పుకుందాం. అసలు ఏ టూల్స్ ఉన్నాయనేది గుర్తుంచుకుందాం. ఆ టూల్స్లో కూడా ఫ్రీగా వచ్చాయి. ఫ్రీ అంటే వాళ్ళు ఇరవై వేలు పాతిక వేలు పర్ సంవత్సరానికి పెడతారు. ఏది చాట్ జీపీటీ ప్రో కానీ Perplexity Pro కానీ అవి కూడా ఫ్రీగా వస్తున్నాయి. అయితే చాట్ జీపీటీ ఇప్పుడు ఏమి రావట్లేదు, కానీ Perplexity Pro అనేది ఎయిర్టెల్ వాళ్ళతో టైఅప్ అయ్యి ఎయిర్టెల్ సిమ్ ఎవరికైతే ఉందో, సిమ్మే కాదు డిటిహెచ్ కానివ్వండి, ఇంకా వైఫై కనెక్షన్ కానివ్వండి, ఉన్న వాళ్ళందరికీ ఒక సంవత్సరం ఫ్రీగా ఇస్తోంది అని మొన్న చేసిన వీడియోకి మిలియన్స్లో చూసారండి. అయితే అది షార్ట్గా చేసాం, లెంగ్తీ వీడియో చేస్తే అందరికీ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో మళ్ళీ ఇక్కడ చెప్తున్నాను. దానికి పెద్దగా కష్టపడక్కర్లేదు. ఎయిర్టెల్ thanks అని ఒక యాప్ ఉంటుంది. ఇది ప్లే స్టోర్లోకి వెళ్ళినా పర్వాలేదు, ఐఓఎస్లో అయినా కూడా ఉంది. అక్కడికి వెళ్ళి జస్ట్ మీరు అది సెలెక్ట్ చేసుకుంటే ఓటీపీ వచ్చేస్తుంది. ఓకే, ఇక లాగిన్ అయిపోయినట్టు. లాగిన్ అయిపోవడం అంటే అయిపోతున్నారు, కానీ దేనికి వాడుకోవాలో చాలామందికి తెలియట్లేదు ఈ రోజుకి కూడా. కొంతమంది అయితే మెసేజ్ కూడా పెడుతున్నారండి, నేను బాగా వాడుకుంటున్నాను, ఎడ్యుకేషన్కి వాడుకుంటున్నాను, బాగా ప్రిపేర్ అవుతున్నానని కొంతమంది, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి బాగా ప్రిపేర్ అవుతున్నాను, ఉపయోగపడుతుందని కొంతమంది, ఒకళ్ళిద్దరైతే ఆఫీస్ సైడ్ డేటా అనాలిటిక్స్ కానీ ఇలాగ ఉపయోగించుకుంటున్నాను అంటే చార్ట్స్ ప్రిపరేషన్ దగ్గర నుంచి పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ వాటికని కొంతమంది, ఇంకొంతమంది సరదాగా అక్కడ చాట్ జీపీటీలో గిబ్లీ ఇమేజెస్ ఉన్నాయి చూడండి, అదే అక్కడ అది ఒకటే ఉంది కానీ ఇక్కడ ఇంకా అలాంటివి చాలా ఉన్నాయి అని అంటే వాడుతున్నాం అని చెప్పి కొంతమంది పెడుతున్నారు. సరే, దీని మీద అసలు Perplexity Pro ఎలా వాడుకోవాలి, ఎక్కడెక్కడ అవకాశాలు ఉన్నాయి, ఎవరెవరు ఏ రకంగా వాడుకుంటే బెనిఫిట్ పొందుతారు, దీన్ని గట్టిగా వాడాలి కదండి. ఏఐని ఎంత గట్టిగా వాడుకుంటే అంత అంత మేలు జరుగుతుంది అనేది అందరికీ తెలిసిందే. ఆ రోజు ముప్పై నలభై సంవత్సరాల కిందట కంప్యూటర్స్ వచ్చిన కొత్తలో వాటిని ఎంత బాగా అయితే వాడుకున్నారో, పెద్దగా గట్టిగా వాడుకున్న వాళ్ళు ఒక రేంజ్కి వెళ్ళిపోయారు. ఈ టాలీల దగ్గర నుంచి అంటే ఎంఎస్ ఆఫీసులు నేర్చుకున్న వాళ్ళు ఇంకొక రేంజ్ రేంజ్కి వెళ్ళిపోయారు. సో ఇది కూడా అంతేనండి. ఈ రోజున్న ఏఐని కూడా ఆ రోజున్న జస్ట్ కంప్యూటర్ లాగే చూడండి అని చెప్పడం నా ఉద్దేశం. సో ఇక పర్ప్లెక్సిటీ ఎక్కడెక్కడ వాడదామంటే ముందైతే లాగిన్ అయిపోండి, యాప్స్ ఉన్నాయి, వెబ్ ఉంది, ఎక్కడైనా కూడా అయిపోవచ్చు. ఇక ఈ రోజున ఉన్నటువంటి ChatGPT four point one ఉంది, Google Pro two point five ఉంది, ఇంకా మిగిలినవి చాలా ఉన్నాయి. డీప్ సీక్ దగ్గర నుంచి ఇలాంటివన్నీ ఉన్నాయి కదా. వీటన్నిటికంటే బెస్ట్గానే ఉంది పెర్ఫార్మెన్స్ పర్ప్లెక్సిటీ అని చాలామంది చెప్తున్నారండి. అంటే ఇది ఎలా బెస్ట్ అయ్యింది అనేది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ చాట్ జీపీటీలోకో జెమినీలోకో ఇంకా ఏ అడ్వాన్స్డ్ దాంట్లోకి వెళ్ళి మీరు సెర్చ్ చేస్తే సెర్చ్ చేస్తే రియల్ టైం ఇన్ఫర్మేషన్ రాదు.
రియల్ టైం ఇన్ఫర్మేషన్ రాదు, పాత ఇన్ఫర్మేషన్ కొంతకాలం వెనక్కి వెళ్ళి ఇస్తుందండి. మరి అది చాలా ప్రమాదం, కొన్ని కొన్నిసార్లు మన అవసరాలు తీరదు. ఇక్కడ మాత్రం రియల్ టైం ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు ఆ ఇన్ఫర్మేషన్ అనేది కూడా మెన్షన్ చేస్తుందండి. అంటే ఆ కన్సర్న్డ్ వెబ్సైట్స్ దగ్గర నుంచి, సపోజ్ స్టాక్ మార్కెట్ రిలేటెడ్ ఏమైనా తీసుకున్నాం అనుకోండి, మనీ కంట్రోల్ దగ్గర నుంచి ఇలాంటి ఫేమస్ వెబ్సైట్ ఎన్ఎస్సి ఏమైనా కోట్ చేస్తే అవి అవన్నీ కూడా తీసుకొచ్చి చూపిస్తుందండి, చూపిస్తుంది. అంటే అక్కడికి వెళ్ళి ఇంకాస్త డీటెయిల్డ్గా కావాలంటే చేసుకోవచ్చు. ఈలోపు మనం అడిగిన క్వశ్చన్కి ఇది చక్కగా అనాలిసిస్ చేసేసి చక్కగా అనాలిసిస్ చేసి ఇస్తుంది. అంటే గూగుల్ వాడు ఏదో ట్రై చేస్తున్నాడు సెర్చ్ ఇంజిన్లో జెమినీని యాడ్ చేసి, ఈరోజు మీరు చూసే ఉంటారు గూగుల్ సెర్చ్ చేసినప్పుడు ఇంతకుముందు జస్ట్ వెబ్సైట్సే వచ్చినాయి, ఇప్పుడు కంటెంట్ కూడా కొంత ఇస్తున్నాడు. కానీ ఎంత పర్ఫెక్షన్ లేదు, ఎంత వాల్యుబుల్ అంటే సమాచారం లేదు. అంటే వీళ్ళు వాడుతున్న ఏఐ మోడల్స్ బాగున్నాయి అన్నట్టు, చాట్ జీపీటీ కంటే కూడా బాగున్నాయి. పైపెచ్చు మనవాడే Indian Aravind Srinivasan, Chennai I I T product. ఈ విషయం తెలిసింది, అది ఇంకొక స్టోరీ. ఆయన గురించి కూడా డీటెయిల్డ్గా గతంలో ఒక వీడియో చేశాను, మళ్ళీ కొన్నాళ్ళ తర్వాత అది కూడా అది కూడా ఇంకొక వీడియోలో తెలుసుకుందాం. ఈలోపు అసలు ఈ పర్ప్లెక్సిటీ ఎలా వాడుకుందాం అనేది చూద్దామండి. ముందే చెప్పాను కదా, ఓపెన్ ఏఐ ఈరోజు రీసెంట్గా రిలీజ్ చేసిన ఫోర్ పాయింట్ వన్ కానీ, క్లాడ్ ఫోర్ పాయింట్ జీరో కానీ, సోనెట్ కానీ, జెమినీ టూ పాయింట్ ఫైవ్ కానీ, ఈ లార్జ్ లాంగ్వేజ్ మోడల్స్ అంటాం. వీటికి డిఫరెంట్గా దీన్ని డిఫరెంట్గా దీన్ని డిజైన్ చేశారు కాబట్టి ఈ ఈ సెర్చ్ ఇంజిన్లా వాడుకోండి దయచేసి. అంటే గూగుల్లోకి వెళ్ళడం అది మానేసి ఇక మీదట దీన్ని ఒక సెర్చ్ ఇంజిన్ లాగా వాడుకుంటే చాలా బెనిఫిట్ పొందుతామండి. ఇంతకుముందు ఏం కావాలన్నా గూగుల్ని అడిగేవాళ్ళం, ఇప్పుడు పర్ప్లెక్సిటీలోకి వెళ్ళి అడిగి చూడండి, మీకు కావాల్సిన సమాచారం పర్ఫెక్ట్గా రీసెంట్ టైం సమాచారం వచ్చేస్తుంది. ఇక సెకండ్ వచ్చి రీజనింగ్ మోడల్స్ అండి. రీజనింగ్ అంటే కాంప్లెక్స్ క్వశ్చన్స్ కొన్ని ఉంటాయి, అటు కోడింగ్ కానీ నాన్ కోడింగ్లో కూడా కొన్ని కొన్నిసార్లు చాలా కాంప్లెక్స్ మోడల్స్ ఉంటాయి. మరి ఈ complex models DeepSeek R one దగ్గర నుంచి వీళ్ళు గ్రోక్ గ్రోక్ ఫోర్ కూడా కొంతవరకు బాగానే పనిచేస్తుంది. కానీ ఇక్కడ ఇక్కడ అంతకు మించి అంతకు మించి మంచి కాంబినేషన్, దీన్ని ఆప్టిమల్ కాంబినేషన్ మోడల్స్ అంటున్నారండి. అంటే ఆప్టిమైజ్ చేసి మనం ఏదైతే గట్టి రీజనింగ్ మోడల్స్ అంటే రీజనింగ్తో ముడిపెట్టిన క్వశ్చన్స్ అడిగామో ఆప్టిమైజ్ చేసి మరీ ఇస్తోంది. రిపోర్ట్స్ రూపంలో ఇస్తోంది, గ్రాఫ్స్ రూపంలో ఇస్తోంది, డాక్యుమెంట్ కావాలంటే డాక్యుమెంట్ చేసి పెడుతుంది, పీడిఎఫ్ కావాలంటే పీడిఎఫ్ చేసి పెడుతుంది, పీపీటీ కావాలంటే పీపీటీ చేసి పెడుతుంది. ఇలా కూడా వాడుకోవచ్చు. ఇక్కడున్న బ్యూటిఫుల్ మోడల్ ఏంటంటే ఓపెన్ ఏఐలో ఏజెంట్ అని చెప్పి ఒకటి వాళ్ళు ఇచ్చారు. ఇతను ల్యాబ్స్ అని ఇచ్చాడండి. ల్యాబ్స్, ఇంకా ఈ ల్యాబ్స్ అంటే వేరే ఏం కాదు, ఎవరు ల్యాబ్ వాళ్ళని క్రియేట్ చేసుకొని క్రియేట్ చేసుకొని మనకు కావాల్సిన డాష్బోర్డ్ డిజైన్ చేసుకోవచ్చు, స్ప్రెడ్షీట్ చేసుకోవచ్చు, వెబ్ యాప్స్ కూడా విత్ ఇన్ మినిట్స్లోనండి. ఈ వెబ్ యాప్స్ కానీ ఈ డాష్బోర్డ్స్ కానీ ఇవన్నీ చేయాలంటే ఐదు పది మందికి ఒక రోజు పట్టే పనిని పది నిమిషాల్లో చేసి పెట్టేస్తుంది. కాకపోతే ప్రాంప్టింగ్ అనేది కరెక్ట్గా తెలిసి ఉండాలి. ఈ ప్రాంప్టింగ్ ఎలా అనేది కొంతమంది అడుగుతున్నారు, చాలామంది దీని మీద వీడియోలు ఇచ్చున్నారు ఇంగ్లీష్లోను తెలుగులోను. నేను ఇంకొక వీడియోలో కాస్త డీటెయిల్డ్గా అసలు ప్రాంప్టింగ్ ఎలా ఇవ్వాలి, ఎలా ఇస్తే ఎలాంటి సమాచారాన్ని మనం పర్ఫెక్ట్గా తీసుకోగలుగుతాం అనేది ఇస్తాను. సో మరి ఒక జస్ట్ పది నిమిషాలు కూడా పట్టకుండా, అంటే జస్ట్ ప్రాంప్టింగ్కి ఒక పది నిమిషాలు కేటాయించుకుంటే చాలు, అది నిమిషాల్లో ఇచ్చేస్తుంది. ఏది కోడ్ ఎగ్జిక్యూషన్ లాంటివి కూడా, కోడింగ్ చేసాం ఎగ్జిక్యూట్ అయిపోతుంది, కోడింగ్ని చెక్ చేసుకోవచ్చు, క్రియేట్ చేయొచ్చు, ఇవన్నీ కూడా ఇచ్చేస్తుందండి. సో ఈ ల్యాబ్స్ని ఈ రకంగా ఉపయోగించుకోవచ్చు. అందరూ స్టూడెంట్స్ కానీ ఎంప్లాయీస్ కానీ అన్ని రకాల ప్రొఫెషనల్స్ ఇక్కడ ఈ ల్యాబ్స్ని ఉపయోగించుకొని హ్యాపీగా హ్యాపీగా ప్రొడక్టివిటీని పెంచుకోవచ్చు. తర్వాత అనాలిసిస్ అండి. ఈరోజు అంతా డేటాదే ప్రపంచం కదా, ఫైల్ అనాలిసిస్లు చాలా ఇంపార్టెంట్. అంటే అది ఒక ఎక్సెల్ కావచ్చు, ఒక పీడిఎఫ్ కావచ్చు, ఒక ఇమేజ్ కావచ్చు, వీడియో కావచ్చు, దాన్ని అనాలిసిస్ చేయాలి, అందులో ఉన్న సారాన్ని బయటికి తీయాలి. అంటే మనమే సపోజ్ ఒక కంటెంట్, లార్జ్ కంటెంట్ని అప్లోడ్ చేసేసి నాకు కాస్త తేలిగ్గా ఇవ్వు, సినాప్సిస్ ఇవ్వు అని అడిగితే ఇచ్చేస్తుంది, లేదు డైరెక్ట్గా అడిగినా ఇచ్చేస్తుంది. సో మరి ఇక్కడ పీడిఎఫ్లు కానీ, సిఎస్వి ఫైల్స్ కానీ, ఎక్సెల్ ఫైల్స్ కానీ ఏవైనా కానీ ఈ లార్జ్ లాంగ్వేజ్ మోడల్స్ చేయలేని దాన్ని ఇది చాలా బాగా చేస్తుందండి. ఇది క్లాడు, సోనెట్టు ఇలాంటివి చేయలేని దాన్ని పర్ప్లెక్సిటీ అద్భుతంగా చేసి ఇస్తోంది. నేనైతే వాడుతున్నాను, అందుకంటున్నాను. రీసెంట్గా ఎయిర్టెల్ అదే న్యూస్ ఎప్పుడైతే వచ్చిందో వెంటనే సబ్స్క్రిప్షన్ తీసుకొని మీకు కూడా ఆ విషయం అప్డేట్ చేశాను. మీరు కూడా చాలామంది వాడుకుంటున్నామన్నారు, సంతోషం. నేనైతే వాడుతున్నవి, స్వయంగా వాడుతున్న వాటిని మీకు షేర్ చేస్తే మీ అందరికీ ఉపయోగపడతాయని చెప్పి చెప్తున్నాను. ఇక ఇమేజ్ జనరేషన్, ఆ మధ్య గిబ్లీ బాగా పాపులర్ అయింది, చాట్ జీపీటీ వాడిది. అది గిబ్లీ వరకు మనకు తెలుసండి. పర్ప్లెక్సిటీలో కూడా ఇలాంటి అవకాశాలు చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. అంటే ఆ గిబ్లీ స్టైలే కాదు, ఇంకా చాలా చోట్ల ఇమేజ్ జనరేషన్ చేసుకోవచ్చు. ముఖ్యంగా సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళకి, బయట ఉన్న వాళ్ళకి కూడా సరదాగా చేసుకోవాల్సిన వాళ్ళకి ఈ ఇమేజ్ జనరేషన్ అనేది బాగుంటుందండి. అంటే ప్రాంప్ట్ ఇచ్చేసి పర్ఫెక్ట్గా అడిగితే అది కరెక్ట్గా ఇచ్చేస్తుంది. ఆల్మోస్ట్ ఆల్ ఆ ఆ సెర్చ్ ఇంజిన్ వాళ్ళు వాళ్ళు జీపీటీలు ఎంతైతే స్పీడ్గా ఇస్తున్నావో ఇవి కూడా అంతే ఇచ్చేస్తుంది. అది జెమినీ టూ పాయింట్ ఓ కానీ, ఫ్లాష్ కానీ, ఫ్లెక్స్ కానీ, డైలీ కానీ ఇవి ఎక్కువ వాడుతున్నాం కదా ఇమేజ్ జనరేషన్కి, ఇక్కడ కూడా ఇస్తుంది. అయితే ఇక్కడ ఉన్న మంచి ఆప్షన్ ఏంటి అంటే అక్కడ ఎడిట్ ఆప్షన్ లేదండి, మళ్ళీ రీజనరేట్ చేయమని అడగాలి. ఇది చక్కటి ఎడిట్ ఎడిట్ ఆప్షన్స్ ఇస్తుంది. అంటే రీజనరేట్ చేస్తుంది, కాస్త స్పీడ్గా ఇచ్చేస్తుంది, యాక్యురసీతో ఇస్తుంది. వాస్తవం చెప్పాలంటే నేను కూడా వాడుకుంటున్నాను. ఎక్కడ సపోజు ఈ వీడియోకి ఒక తంబనైల్ ఇవ్వాలి అనుకుందాం, సింపుల్ తంబనైల్ యూట్యూబ్ డిజైన్ చేసి ఇమ్మంటే అది ఒక ఐడియా ఇస్తుందండి. ఆ తర్వాత మనం కావాలంటే దాన్ని వాడేసుకోవచ్చు, లేకపోతే మనం ఓన్గా కూడా చేసుకోవచ్చు. సో మరి ప్రో సబ్స్క్రైబర్స్కి ఈ అవకాశం ఉంది. అయితే కాస్త లిమిట్ పెట్టారు ఇక్కడ, మీకు తెలుసు కొంత లిమిట్ ఉంది. పర్ మంత్కి వన్ ఫిఫ్టీ ఇచ్చారు, అంటే యావరేజ్గా డైలీ ఒకటి రెండు లేక మూడు ఇమేజెస్ వాడుకుంటే మంచిది. సో ఇది Perplexity Pro వాడుకునే వాడుకోవడానికి ముఖ్యమైన ముఖ్యమైన రంగాలని నేనైతే ఈరోజు ఇచ్చాను. ఇంకాస్త డెప్త్ వెళ్తున్న కొద్దీ, వాడుతున్న కొద్దీ నాకు కూడా మంచి ఐడియా వస్తుంది కదండి. వచ్చినప్పుడల్లా కూడా నేను షేర్ చేసుకుంటాను. ఎందుకు అంటే వాడుతున్నాం కాబట్టి. ఒక వాడుతున్నటువంటి మనిషిగా, వాడకందారుగా నేను చెప్తే చాలా క్లియర్గా మీరు కూడా ఆయా రంగాల్లో వాడుకుంటారని తేలిగ్గా అర్థమవుతుందని చెప్పి నా ఈ ప్రయత్నం. సో మరి మీకు ఇలాంటివి అవసరం ఉంది ఇంకా అంటే ఏ ఏ టూల్స్ని ఎక్కడెక్కడ వాడుకోవచ్చు, ఎలా వాడుకోవచ్చు, ముఖ్యంగా ఏఐ టూల్స్ని అన్నప్పుడు ఇక్కడ ఏఐ అనగానే భయపడిపోయి అదేదో అనుకొని ఆలోచించే వాళ్ళు చాలామంది ఉన్నారు. అందరినీ వాడండి అని చెప్తున్నాను. స్టూడెంట్సే కాదు, రెగ్యులర్గా మీరు ఏ ఏ వింగ్లో పనిచేస్తున్నా, ఎలాంటి టాస్క్ చేస్తున్నా కానీ వాడుకుంటే కాస్త ముందుకు వెళ్తామని, లేకపోతే వెనకబడిపోతామని అదే నా ప్రయత్నం. అందుకనే వచ్చిన ప్రతిసారి, అప్డేట్స్ వచ్చిన ప్రతిసారి, నాకు కొత్త ఐడియాస్ వచ్చిన ప్రతిసారి కూడా ఇవి షేర్ చేస్తూ ఉంటాను మీకు. మరి మీకు నచ్చితే కనుక జస్ట్ మీరు చూసి వదిలేయకుండా ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళు వీళ్ళు లేదు, అందరికీ ఉపయోగపడుతుందని చెప్తున్నాను కదండి. అందరం వాడుకోవాలి. లేకపోతే ఆ రోజు కంప్యూటర్స్ని వదిలేసి దూరంగా పారిపోయిన వాళ్ళు, భయపడిన వాళ్ళు పరిస్థితి చూసాం కదా, తర్వాత ఏమైందనేది. రేపటి రోజు కూడా ఏఐకి దూరంగా ఉన్న వాళ్ళ పరిస్థితి అలాగే ఉంటుంది. కాబట్టి దయచేసి ఇది అర్థం చేసుకోండి. త్వరలోనే మళ్ళీ ఇంకొక వీడియోతో కలుస్తాను.